నమస్తే, N3 news కు స్వాగతం. నా పేరు మహిత్. ముందుగా ముఖ్యాంశాలు.
సోషల్ మీడియాలో ఆడియోపై స్పందించిన మంత్రి నారాయణ, వర్మను జీరో చేశామనే వ్యాఖ్యలపై క్లారిటీ. టీమ్ క్లీన్ ఎయిర్ ర్యాలీలో పాల్గొన్న కలెక్టర్ హిమాంశు శుక్లా, ప్రతి ఒక్కరూ మొక్కలు నాటాలని పిలుపు. దారకానిపాడులో హత్య ఘటనపై స్పందించిన ఎమ్మెల్యే ఇంటూరి, లక్ష్మీనాయుడు భార్యకి ఉద్యోగం ఇప్పిస్తానని హామీ. మరోసారి మానవత్వం చాటుకున్న రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి, రోడ్డు ప్రమాదంలో గాయపడ్డ వ్యక్తికి సపర్యలు.
సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఆడియోపై మంత్రి నారాయణ, పిఠాపురం మాజీ ఎమ్మెల్యేలు వర్మలు స్పందించారు. వర్మను జీరో చేశామనే వ్యాఖ్యలపై నారాయణ క్లారిటీ ఇచ్చారు. పేటీఎం బ్యాచ్ చేసే అసత్య ప్రచారాలపై వర్మ మండిపడ్డారు.
జనరల్గా ఏదైనా మూడు పార్టీలు కలిసినప్పుడు చిన్న చిన్న ఇష్యూస్ ఉంటాయి, సహజం. పై నాయకుల మధ్య లేకపోయినా కింద నాయకుల మధ్య ఉండటం సహజం. ఇప్పుడు నేను కింద నాయకులు ఉన్నా కానీ నాకు కూడా ఉంటుంది, ఇది సహజం. అవన్నీ కూడా డిస్కస్ చేసుకొని సర్దుకుపోవటం జరుగుతుంది. ఆ విధంగా పిఠాపురంలో కూడా ఏదైతే వర్మ యొక్క కింద ఉన్న నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇతర పార్టీ వాళ్ళతో ఒక చిన్న చిన్న ఉంటే వాటన్నిటిని కూడా నేను వర్మతో డిస్కస్ చేయటం, వర్మ వాళ్ళతో డిస్కస్ చేయటం, చక్కగా చాలా చక్కగా ఈరోజు మూడు పార్టీలు పిఠాపురంలో చాలా చక్కగా చేస్తున్నారు. చాలా చక్కగా, ఎటువంటి ఇబ్బంది లేదు. వర్మ గారు ఇండిపెండెంట్గా 50,000 మెజార్టీని గెలిచారు. అయితే బిగినింగ్లో ఇవన్నీ చిన్న చిన్న ఇష్యూస్ ఉంటే నేను ఇన్ఛార్జ్ మంత్రిగా పోయిన తర్వాత అవన్నీ డిస్కస్ చేసి అటువంటి ప్రాబ్లమ్స్ ఏమి లేకుండా ఆ ప్రాబ్లమ్స్ అన్ని జీరో చేసాం. ఏ పార్టీల మధ్య ఎటువంటి ఇబ్బంది లేకుండా అందరూ సమన్వయంతో చేసేటట్టుగా మన డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు, గవర్నర్ పవన్ కళ్యాణ్ గారు మన యాక్చువల్గా అక్కడికి వస్తే కాకినాడ జిల్లాకి ఆ రోజు చక్కగా వర్మ గారు ఆయన పక్కనే ఉన్నారు, వారే మైక్ ఇచ్చారు, చక్కగా మాట్లాడారు కూడా. ఇలా ఒక చక్కటి అన్యోన్యత పోతున్నాం. వర్మ గారు కూడా పూర్తిగా అర్థం చేసుకుని ఎన్డీఏ ప్రభుత్వం కాబట్టి అందరూ కలిసి చేయాలా, ఈ రాష్ట్రం ముందుకు పోవాలి, ఈ రాష్ట్రానికి ఇండస్ట్రీస్ రావాలి, 10 లక్షల మందికి 20 లక్షల మందికి ఉద్యోగాలు రావాలి. ఎందుకంటే మేనిఫెస్టోలో చాలా క్లియర్గా పెట్టాం, 20 లక్షల మందికి ఉద్యోగాలు ఇస్తారని. అవన్నీ రావాలంటే ఇండస్ట్రీస్ రావాలా, ఇవన్నీ రావాలంటే ఎన్డీఏ కూటమి తప్పనిసరిగా ఉండాలి.
తెలుగుదేశం పార్టీ కుటుంబం అన్నది కలిసి ఉంటాం. ఎన్ని తిప్పితే ఉంది, నేను తిప్పేస్తే నారాయణ గారిని ఏమన్నా నేనంటానా, చంద్రబాబు నాయుడు గారు మమ్మల్ని ఏమన్నా అంటారా? అంతా ఏమీ లేదు. ఇది అభూత కల్పన. పేటీఎం బ్యాచ్ సోషల్ మీడియాలో రోజు తిప్పుతున్నారు. ఇటువంటి మేము పట్టించుకోము. నేనైతే ఆ సోషల్ మీడియా చూడను. అనుకుంటే ప్రచారం, ఫ్రీ ప్రచారం నడుస్తుంటుంది.
ఏదేమన్నా నారాయణ గారు ఆధ్వర్యంలో మా కాకినాడ జిల్లా కోఆర్డినేషన్ బాగా ఉంది. అలాగే స్టేట్ వైడ్ కోఆర్డినేషన్ కూడా జనసేనకి తెలుగుదేశం పార్టీకి ఆయన చూస్తూ ఉన్నారు, సీనియర్ లీడర్. ఇందులో ఏ విధమైన ఇబ్బందులు ఎవరికి ఏమీ లేవు. ఎవరు ఏమనుకోవాల్సిన పని లేదు, ఎవరు అనుకోవడానికి అవకాశాలు కూడా లేవు.
ఆత్మకూరులో జరిగిన పలు అభివృద్ధి కార్యక్రమాల్లో రాష్ట్ర మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి పాల్గొన్నారు. పర్యావరణ పరిరక్షణకు మొక్కలు నాటారు. విద్యార్థులతో కలిసి సైకిల్ ర్యాలీని ప్రారంభించి ఉత్సాహంగా పార్టిసిపేట్ చేశారు.
స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర సంకల్పంతో చెత్తరహిత ఆత్మకూరు సాధనకు కృషి చేస్తున్నట్లు రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి తెలిపారు. స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో భాగంగా నెల్లూరు జిల్లా ఆత్మకూరులో జరిగిన పలు కార్యక్రమాల్లో మంత్రి పాల్గొన్నారు. ఆంజనేయ స్వామి గుడి సమీపంలోని డంపింగ్ యార్డును పరిశీలించారు. పర్యావరణ పరిరక్షణకు మొక్కలు నాటారు. విద్యార్థులతో కలిసి సైకిల్ ర్యాలీని ప్రారంభించి ఉత్సాహంగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ప్రతి నెల మూడో శనివారం స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమాల నిర్వహణలో భాగంగా ఈ వారం క్లీన్ ఎయిర్ స్వచ్ఛమైన గాలి థీమ్తో కార్యక్రమాలను చేపట్టినట్లు చెప్పారు. ఆత్మకూరులో ఉన్న డంపింగ్ యార్డును పూర్తి స్థాయిలో తొలగించేందుకు చర్యలు చేపట్టామన్నారు. త్వరలోనే 5 ఎకరాల స్థలంలో డంపింగ్ యార్డును ఏర్పాటు చేయాలని అధికారులను ఆదేశించినట్లు మంత్రి చెప్పారు. ఆత్మకూరు పట్టణ ప్రజలందరూ కూడా ప్రభుత్వం గొప్ప సంకల్పంతో చేపడుతున్న పర్యావరణ హిత కార్యక్రమాల్లో భాగస్వాములై మన నగరాన్ని స్వచ్ఛ నగరంగా మార్చుకునేందుకు ముందుకు రావాలని ఈ సందర్భంగా మంత్రి పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో GST joint commissioner Kiran Kumar, DTC Chander, RDO Pavani, municipal commissioner Gangaprasad, tahsildar Padmaja, స్థానిక నాయకులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
నెల్లూరులో జరిగిన క్లీన్ ఎయిర్ థీమ్ కార్యక్రమంలో కలెక్టర్ హిమాంశు శుక్లా పాల్గొన్నారు. ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా మొక్కలు నాటాలని ఆయన పిలుపునిచ్చారు. జిల్లా ప్రజలందరికీ కలెక్టర్ దీపావళి శుభాకాంక్షలు తెలిపారు. పండుగను సంతోషంగా జరుపుకోవాలని ఆకాంక్షించారు.
జీవితంలో స్వచ్ఛమైన గాలి చాలా ముఖ్యమైనదని, అందువల్ల ఆక్సిజన్ నాణ్యత బాగుండాలని కలెక్టర్ హిమాంశు శుక్లా తెలిపారు. నెల్లూరు నగరం బట్వాడిపాలెంలో స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కమిషనర్ వైవో నందన్తో కలిసి కలెక్టర్ పాల్గొన్నారు. ఇందులో భాగంగా క్లీన్ ఎయిర్ థీమ్ కార్యక్రమాన్ని కలెక్టర్ ప్రారంభించారు. బట్వాడిపాలెం నుంచి సారాయి అంగడి సెంటర్, మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయం వరకు నిర్వహించిన ర్యాలీలో వారు పాల్గొని స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్రపై ప్రజలకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా అధికారులతో కలిసి కలెక్టర్ మొక్కలు నాటారు. కలెక్టర్ హిమాంశు శుక్లా మీడియాతో మాట్లాడుతూ నగర పరిధిలో క్లీన్ ఎయిర్ చాలా ముఖ్యమైనదని ఆయన అభిప్రాయపడ్డారు. ఈ రోజు జిల్లాలోని అన్ని మున్సిపాలిటీలలో జిల్లా ప్రధాన కార్యాలయంలో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందన్నారు. ప్రజా రవాణా వ్యవస్థలో ఆటోలు, కార్లు, బస్సులు ఎక్కువగా ఉన్నాయని, పర్యావరణానికి ఉపయోగపడే విధంగా సైకిల్ ర్యాలీని నేడు ప్రమోట్ చేయడం జరిగిందన్నారు. జిల్లాలోని ప్రతి ఒక్కరూ చెట్లను నాటి ఆక్సిజన్ నాణ్యతను పెంచే విధంగా అందరూ ముందుకు రావాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా నగర ప్రజలందరికీ దీపావళి శుభాకాంక్షలు తెలుపుతూ ప్రజలందరూ దీపావళి పండుగను సుఖ సంతోషాలతో జరుపుకోవాలని, అదేవిధంగా తగు రక్షణ జాగ్రత్తలు తీసుకోవాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో వివిధ శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు.
మన లైఫ్లో క్లీన్ ఎయిర్ అనేది చాలా ఇంపార్టెంట్. ఆక్సిజన్ క్వాలిటీ చాలా మంచిగా ఉండాలి.
ఈ నేపథ్యంలో మన ఎస్పెషలీ సిటీస్లో ఎక్కడెక్కడ సిటీస్ ఉన్నాయో అక్కడే ఈ క్లీన్ ఎయిర్ థీమ్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్. సో దీనిలో మనం చాలా రకంగా సపోర్ట్ చేసుకోవచ్చు, పార్టిసిపేట్ చేసుకోవచ్చు. సో ఈ రోజు మొత్తం జిల్లాలో అన్ని మున్సిపాలిటీస్లో, హెడ్ క్వార్టర్స్లో ఈ ప్రోగ్రామ్ టేకప్ చేయడం జరిగింది. ఈ ప్రోగ్రామ్ కింద ఫస్ట్ మనం పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ని ప్రమోట్ చేయాలి. సో ఈరోజు మన మామూలుగా కార్లో, సైకిల్లో, ఆ మోటార్ సైకిల్లో ట్రాన్స్పోర్ట్ చేస్తాం. కానీ ఈరోజు ఒక అవగాహన కోసం ఒక సైకిల్ ర్యాలీ ఆల్మోస్ట్ 300 పీపుల్తో ఈ సైకిల్ ర్యాలీ పెట్టడం జరిగింది. ఆ తర్వాత ప్లాంటేషన్. సో we know ఈ టాక్సిక్ గ్యాసెస్ ఏదో ఉన్నాయో, కార్బన్ డైఆక్సైడ్ కానీ కార్బన్ మోనోఆక్సైడ్ కానీ, దీన్ని అబ్జార్బ్ చేయడానికి క్షమత ఓన్లీ మన ట్రీస్ దగ్గర ఉన్నాయి. సో ఈరోజు మున్సిపల్ ఆఫీస్ ఏరియాలో ఈ ప్లాంటేషన్ కూడా టేకప్ చేయడం జరిగింది.
గుడ్లూరు మండలం దారకానిపాడులో హత్య ఘటనపై కందుకూరు ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు స్పందించారు. బాధిత కుటుంబ సభ్యుల్ని ఆయన పరామర్శించారు. జిల్లా కలెక్టర్తో మాట్లాడారని, అవుట్సోర్సింగ్ ఉద్యోగం ఇప్పించే బాధ్యత తనది అంటూ లక్ష్మీనాయుడు భార్యకి ఎమ్మెల్యే హామీ ఇచ్చారు.
నెల్లూరు జిల్లా గుడ్లూరు మండలం దారకానిపాడులో ఇటీవల జరిగిన హత్య ఘటన దారుణమని తనను ఎంతో బాధించినట్లు కందుకూరు శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు తెలిపారు. హత్యకు గురైన తిరుమల శెట్టి లక్ష్మీనాయుడు కుటుంబాన్ని శుక్రవారం దారకానిపాడులో ఎమ్మెల్యే పరామర్శించారు. ఈ నెల 2వ తేదీన లక్ష్మీనాయుడు తన సోదరులు భార్గవ్, పవన్లతో కలిసి ద్విచక్ర వాహనంపై గుడ్లూరు వెళ్తుండగా కాకర్ల హరిశ్చంద్ర ప్రసాద్, కాకర్ల మాధవరావులు కారుతో ఢీకొట్టి రోడ్డుపై పడ్డవారిని కారుతో తొక్కించిన విషయం తెలిసిందే. ఈ ఘటనలో లక్ష్మీనాయుడు అక్కడికక్కడే మృతి చెందగా భార్గవ్, పవన్లు తీవ్ర గాయాలతో చికిత్స పొందుతున్నారు. ఈ విషయం రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారింది. రెండు సామాజిక వర్గాల మధ్య పోరుగా మారుతుండటంతో ఎమ్మెల్యే స్పందించారు. మృతుడు లక్ష్మీనాయుడు భార్యతో మాట్లాడి ఘటన వివరాలు తెలుసుకున్నారు. జిల్లా కలెక్టర్తో మాట్లాడానని, అవుట్సోర్సింగ్ ఉద్యోగం ఇప్పించే బాధ్యత తనది అంటూ ఆమెకు హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ ఈ ఘటన ఇద్దరు మిత్రుల మధ్య జరిగిన గొడవ కారణంగా ఈ దుర్ఘటన జరిగిందన్నారు. ఏదైనా ఉంటే పెద్ద మనుషుల వద్ద మాట్లాడుకోవాలే తప్ప హత్యలకు కారణం కాకూడదన్నారు. హత్యకు పాల్పడిన నిందితుణ్ణి తక్షణం అరెస్టు చేసి కఠినంగా శిక్ష పడేలా చూడాలని ఆ రోజునే పోలీసు అధికారులను కోరినట్లు చెప్పారు. ఈ ఘటనకు కొంతమంది రాజకీయ రంగు పులుముతున్నారని, అలాంటి ఆలోచనలు మానుకోవాలని హితవు పలికారు. తప్పు చేస్తే ఎంతటి వారికైనా శిక్ష తప్పదని తెలిపారు. ఈ కార్యక్రమంలో గుడ్లూరు మండల పార్టీ అధ్యక్షులు జనిగర్ల నాగరాజు, గ్రామ పార్టీ అధ్యక్షుడు కాకుమాని కోటేశ్వరరావు, జనసేన నాయకులు గోకరాజు మదన్, అన్నంగి చలపతి, మూలగిరి సీను, కొనిదెల సీను, సిగా తిరుపాలు, వంశీ, మండలంలోని అన్ని గ్రామ పార్టీ అధ్యక్షులు, అనుబంధ సంఘాల అధ్యక్షులు, కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
న్యాయం ఏ విధంగా ఉంటుందో, శిక్షకి ఎటువంటి సెక్షన్లు వర్తిస్తాయో వాటిని మీరు తూచా తప్పకుండా ఎవరు చెప్పినా కూడా వినొద్దు, వాళ్ళకి న్యాయం చేయాలని చెప్పి ఆ రోజే చెప్పాను. ఎస్పీ గారితో మాట్లాడాను, ఐజీ గారితో కూడా మాట్లాడాను. స్వయంగా ఐజీ గారే ఈ కేసును పరిశీలించాడు. అంటే మేము కూడా ఎక్కడా కూడా ఈ కమ్యూనిటీ స్ప్రెడ్ కమ్యూనిటీలో జరిగిందని చెప్పి ఆలోచనలు కూడా రాకూడదు అని చెప్పి నేను క్లియర్గా కూడా ఎస్పీ గారికి, డిఎస్పీ గారికి కూడా చెప్పాను. వాళ్ళు కూడా పోలీసు అధికారులు ఏ విధంగా జరిగిందనేది ఒక 3-4 రోజుల ఇంటరాగేషన్లో పూర్తిగా నివేదిక తీసుకొని దాన్ని మర్డర్ కేసుగా కట్టడం కూడా జరిగింది. మీరు అందరూ కూడా చూశారు. దీన్ని మళ్ళా మనం కూడా రాజకీయ కోణంలో చూడాల్సిన, ఈ గ్రామంలో కాపు సోదరులు ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీకి సపోర్టుగా ఉంటారు. ఇటువంటి సంఘటనలు జరగడం చాలా బాధాకరం. దీన్ని రాజకీయం నేనైతే చేయదలుచుకోలేదు. వాళ్ళిద్దరూ ఒక అన్నదమ్ములుగా ఉండి ఎందుకు వాళ్ళ ఆలోచన మారిందో, వాడి ఆలోచన ఎందుకు మారిందో కూడా అర్థం కాని పరిస్థితి. ఆ అమ్మాయి కూడా చిన్న అమ్మాయి, 3 సంవత్సరాల పాప, 1 సంవత్సరం పాప, చాలా వాళ్ళని చూస్తుంటే చాలా బాధగా ఉంది. తప్పకుండా ఆ కుటుంబానికి నేను అండగా ఉంటాను. వాళ్ళ తల్లిదండ్రులు కూడా, రెండో కుమారుడు కూడా యాక్సిడెంట్ చేసిన వాళ్ళలో రెండో కుమారుడు కూడా ఉన్నాడు. ఇద్దరు కుమారులు ఆ విధంగా అవడం చాలా బాధాకరం. తప్పకుండా ఆ కుటుంబానికి నేను అండగా ఉంటాను. అలాగే ఆ అమ్మాయి కూడా ఉదయం కలెక్టర్ గారితో మొన్న 2 డేస్ బ్యాక్ మాట్లాడాను, ఈ రోజు కూడా కలెక్టర్ గారితో మాట్లాడాను. తప్పకుండా ఆ అమ్మాయికి కూడా అవుట్సోర్సింగ్ జాబ్ ఇస్తానని చెప్పి హామీ కూడా ఇచ్చాడు. తప్పకుండా ఆ అమ్మాయికి కూడా కొద్ది రోజుల్లోనే ఆ జాబ్ ఇప్పించే బాధ్యత నేనే తీసుకుంటానని చెప్పి.
అనధికార లేఅవుట్ల యజమానులు నుడాకి నగదు చెల్లించాలని, లేని పక్షంలో ఆ లేఅవుట్లను గుర్తించి తొలగిస్తామని వింజమూరు ఎంపీడీఓ శ్రీనివాసరావు హెచ్చరించారు. అక్టోబర్ 25వ తేదీ వరకు ఎల్ఆర్ఎస్ స్కీమ్కి నగదు చెల్లించేందుకు అవకాశం ఉందన్నారు.
ప్రభుత్వ నిబంధనల మేరకు ఎల్ఆర్ఎస్ స్కీమ్కు నగదు చెల్లింపులు చేయాలని వింజమూరు మండల ఎంపీడీఓ శ్రీనివాసులరెడ్డి, పంచాయతీ ఈఓ రామారావులు తెలిపారు. ఈ సందర్భంగా వారు మండల కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు. లేఅవుట్ యజమానులు నుడాకి నగదు చెల్లింపులు చేయాలన్నారు. లేని పక్షంలో అనాధికార లేఅవుట్లుగా గుర్తించి తొలగించడం జరుగుతుందని వారు హెచ్చరించారు. ఇప్పటి వరకు వింజమూరు మండలంలో దాదాపుగా 25 లేఅవుట్లకు గాను 2 లేఅవుట్లు మాత్రమే నుడా అప్రూవల్ పొంది ఉన్నాయన్నారు. మిగతా లేఅవుట్లకి అప్రూవల్ లేవని, సత్వరమే లేఅవుట్లు యజమానులు 14% నగదును నుడాకి చెల్లించాలని వారు తెలియజేశారు. అక్టోబర్ 25 లోపు నగదు చెల్లించని లేఅవుట్లను తొలగించడం జరుగుతుందన్నారు.
ప్రస్తుతము ఆ లేఅవుట్లలో యొక్క టౌన్ ప్లానింగ్ అప్రూవల్ అనేది లేకపోవడం వల్ల ముఖ్యంగా లేఅవుట్లలో 10% ఓపెన్ స్పేస్ అనేది తప్పనిసరిగా ఉండాలి. అలాంటి నిబంధనలు అన్నింటినీ కూడా ఫుల్ఫిల్ అయి ఉన్నటువంటి లేఅవుట్లలోనే ప్రస్తుతము ఎవరైనా సరే ప్లాట్లు కొనేటటువంటి వాళ్ళు కూడా ఈ జాగ్రత్తలు అనేవి తప్పనిసరిగా తీసుకోవాలి. అక్టోబర్ 23 తర్వాత ఎల్ఆర్ఎస్ స్కీమ్ అనేది ముగుస్తుంది. అప్పటికే ఏవైతే అనాధికార లేఅవుట్లు ఉన్నట్లయితే వాటన్నిటినీ కూడా ధ్వంసం చేస్తామని చెప్పేసి కూడా నుడా నుంచి మాకు ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. కాబట్టి ఆ మేరకు యాక్షన్ తీసుకునేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి మాకున్నటువంటి ప్రస్తుత సమాచారం ప్రకారము మనకు 25 లేఅవుట్లలో గతంలో 2 మాత్రమే మనకు పర్మిషన్ ఉన్నాయి. ఇటీవల కేవలం ఒక లేఅవుట్కు మాత్రమే మనకు ఎల్ఆర్ఎస్ అప్లై చేసుకున్నట్టుగా సమాచారం ఉంది. కాబట్టి ఈ 5 రోజుల వ్యవధిలో మిగిలినటువంటి లేఅవుట్ యజమానులు అందరూ కూడా ఈ విధమైనటువంటి అవకాశాన్ని వినియోగించుకోవాలని, లేని ఎడల తదుపరి చర్య తీసుకోబోయేటటువంటి చర్యలకు కూడా బాధ్యులకు గురి అవుతారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తారు.
సామాన్యుడికి ఇబ్బంది వస్తే చలించిపోయే రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మరోమారు అందరి దృష్టిని ఆకర్షించారు. దగదర్తి రోడ్డు ప్రమాదంలో గాయపడిన వ్యక్తికి సపర్యలు చేసి తన మంచి మనసును చాటుకున్నారు.
నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి మానవత్వం చాటుకున్నారు. మంత్రి నారా లోకేష్ ఆదేశాల మేరకు మంగళగిరిలోని గంధ మహోత్సవం కార్యక్రమానికి శ్రీధర్రెడ్డి వెళ్తుండగా మార్గమధ్యంలో దగదర్తి హైవేపై రోడ్డు ప్రమాదం జరిగింది. ఓ ద్విచక్ర వాహనదారుణ్ణి గుర్తు తెలియని వాహనం ఢీకొట్టి వెళ్లిపోయింది. ఆ వాహనదారుడికి తీవ్ర గాయాలై రోడ్డుపై పడి ఉండడం గమనించారు. దాంతో ఆయన రోడ్డు పక్కన తన కారు ఆపి అక్కడికక్కడే ఆయన స్థానిక పోలీసులు 108కు సమాచారం అందించారు. వెంటనే వారొచ్చారు. ఆలోపు ఆయన దగ్గరుండి క్షతగాత్రుడికి నీళ్లు అందించి స్పృహ కోల్పోకుండా చూస్తూ ఏ ఇతర వాహనాలు అతడి వైపు రాకుండా ట్రాఫిక్కు ఇబ్బంది లేకుండా సహాయక చర్యలు అందించారు. పోలీసులు 108 వాహనం వచ్చాక అతన్ని నెల్లూరు జీజీహెచ్ ఆసుపత్రికి తరలించాలని ఆదేశించారు. ఈ సందర్భంగా ఆయనకు పోలీసులు, స్థానికులు, 108 సిబ్బంది ధన్యవాదాలు తెలియజేశారు. ఇలా తన దారిన తాను వెళ్లకుండా మానవత్వాన్ని శ్రీధర్రెడ్డి మరోసారి చాటుకున్నారు.
విద్యుత్ షార్ట్ సర్క్యూట్ కారణంగా విద్యుత్ స్తంభానికి మంటలు చెలరేగిన ఘటన వింజమూరులో చోటు చేసుకుంది. దీంతో స్థానికులు ఒక్కసారిగా భయాందోళనకు గురయ్యారు.
నెల్లూరు జిల్లా వింజమూరు మెయిన్ రోడ్లోని అనిల్ ఫ్రూట్ జ్యూస్ పక్కన ఏర్పాటు చేసి ఉన్న విద్యుత్ స్తంభం నుండి మంటలు చెలరేగాయి. ఉదయం జరిగిన ఈ ఘటనతో స్థానికులు భయాందోళనకు గురయ్యారు. విద్యుత్ షార్ట్ సర్క్యూట్ కారణంగా మంటలు చెలరేగినట్లు సమాచారం. స్థానికులు వెంటనే అగ్నిమాపక విభాగానికి సమాచారం అందించడంతో హుటాహుటిన అక్కడికి చేరుకుని మంటలను అదుపు చేశారు.
కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన జీఎస్టీ 2.0తో అన్ని వర్గాల ప్రజలకు ఎంతో లాభదాయకమని బ్రేక్ ఇన్స్పెక్టర్ సునీల్ తెలిపారు. వెంకటగిరి పట్టణంలోని బైక్ షోరూంలలో మేనేజర్లకు జీఎస్టీ 2.0పై అవగాహన కల్పించారు.
తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలోని పోలేరమ్మ గుడి వద్ద నుండి బ్రేక్ ఇన్స్పెక్టర్ ఎం సునీల్ ఆధ్వర్యంలో జీఎస్టీ 2.0పై బైక్ ర్యాలీ నిర్వహించారు. పలు బైక్ షోరూంల వద్దకు వెళ్లి షోరూం మేనేజర్లతో జీఎస్టీ తగ్గింపు గురించి అడిగి తెలుసుకున్నారు. కొనుగోలుదారులు అందరికీ జీఎస్టీ 2.0 తగ్గింపు వల్ల ఎంతమేర నగదు ఆదా అవుతుందో వివరించాలని మేనేజర్లను సూచించారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం పేద మధ్యతరగతి వర్గాలకు సూపర్ గిఫ్ట్ ఇచ్చిందని తెలిపారు. మొన్నటి వరకు జీఎస్టీ అధిక భారం వలన ఏది కొనలేని తినలేని పరిస్థితిలో ఉన్నామన్నారు. నిత్యావసర వస్తువులపై 0% చేయడం వలన అన్ని వర్గాల ప్రజలకు ఎంతో లాభదాయకమని చెప్పారు. దీనివలన వ్యాపారులందరికీ అమ్మకాలు పెరుగుతాయని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో deputy assistant sales tax commissioner Meghnath, ASI Ramanaiah, Bajaj manager Niranjan తదితరులు పాల్గొన్నారు.
మూలాపేటలోని శ్రీ వేణుగోపాల స్వామి ఆలయ పునర్నిర్మాణానికి సంబంధించిన గ్రామ సభలో నారాయణ విద్యా సంస్థల జనరల్ మేనేజర్ వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి పాల్గొన్నారు. రాష్ట్ర మంత్రులు ఆనం, నారాయణల నేతృత్వంలో ఆలయానికి పూర్వ వైభవం చేకూరేందుకు కృషి చేస్తామని ఆయన పేర్కొన్నారు.
శ్రీ రుక్మిణి సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామివారి ఆలయ పునర్నిర్మాణం భక్తుల మనోభావాలకు అనుగుణంగా జరుగుతుందని నారాయణ విద్యాసంస్థల జనరల్ మేనేజర్ వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి పేర్కొన్నారు. రాష్ట్ర మంత్రులు ఆనం రామనారాయణ రెడ్డి, పొంగూరు నారాయణల నేతృత్వంలో ఆలయానికి పూర్వ వైభవం చేకూరేందుకు కృషి చేస్తామని ఆయన చెప్పారు. నెల్లూరు నగరం మూలాపేటలో వెలసి ఉన్న శ్రీ రుక్మిణి సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామివారి ఆలయ పునర్నిర్మాణానికి సంబంధించిన గ్రామ సభను నిర్వహించారు. ఈ కార్యక్రమానికి దేవాదాయ శాఖ అధికారులు, స్థపతి, స్థానిక భక్తులు, పలువురు తెలుగుదేశం పార్టీ ముఖ్య నాయకులతో పాటు వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి పాల్గొన్నారు. ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి వేమిరెడ్డికి తీర్థ ప్రసాదాలతో పాటు వేదాశీర్వచనాలు అందించారు. అనంతరం దేవాదాయ శాఖ అధికారులు ఆలయ నిర్మాణంకు సంబంధించిన విధి విధానాలను వివరించారు. ఈ సందర్భంగా విజయభాస్కర్ రెడ్డి మాట్లాడారు. ఈ సమావేశంలో ఆర్జేసీ ఎస్ఎస్ చంద్రశేఖర్ ఆజాద్, రాష్ట్ర దేవాదాయ శాఖ స్థపతి P Parameswarappa, Kurnool superintendent engineer S Satish, Guntur divisional engineer CH Srinivasulu, Nellore AE Muralimohan, Telugu Desam party ముఖ్య నాయకులు, స్థానిక భక్తులు పాల్గొన్నారు.
ఈ గ్రామ సభలో ఈ పునర్నిర్మాణంలో ఏ విధంగా చేయబోతున్నాం, ఏ విధంగా ఈ కట్టడ కన్స్ట్రక్షన్ చేయబోతున్నాం, దానికి ఏమేమి కావాలా, ఏమేమి ఇక్కడ అబ్జెక్షన్స్ ఏమన్నా ఉంటే ఈ గ్రామ ప్రజలను తెలియజేయమని చెప్పి చెప్పడం జరిగింది. ఈ గ్రామస్తులు కొంతమంది కొన్ని పేర్లు కూడా వాళ్ళు ఇవ్వడం జరిగింది, కొన్ని అబ్జెక్షన్స్ కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. మన దేవాదాయ శాఖ అధికారులందరూ కూడా వాటిని నోట్ చేసుకొని గవర్నమెంట్కి పైకి పంపించి వీటన్నిటిని కూడా దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి గారిని కూడా సంప్రదించి, అట్నే పురపాలక శాఖ మంత్రి నారాయణ గారు కూడా సంప్రదించి పైకి గవర్నమెంట్కి పంపించి దీన్ని మంచిగా పునర్నిర్మాణం చేయాలనే ఉద్దేశంతో ఈ సభను ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ కూడా ఇక్కడికి వచ్చిన గ్రామస్తులందరూ కూడా వాళ్ళ వాళ్ళ సలహాలన్నీ కూడా ఇవ్వడం జరిగింది. అందరూ మంచిగా దీన్ని సహకరించి మంచిగా చేస్తున్నందుకు ఈరోజు ఈ వేణుగోపాల స్వామి నెల్లూరు నగరంలో ఏర్పడిన ఈ వేణుగోపాల స్వామికి రాష్ట్రంలోనే ఒక మంచి దేవస్థానంగా కట్టించాలనే ఉద్దేశం కలిగిన మన దేవాదాయ శాఖ మంత్రికి, పురపాలక శాఖ మంత్రి ఇద్దరికి కూడాను ఈ గ్రామస్తులందరూ కూడా ధన్యవాదాలు తెలియచేస్తూ.
ఉపాధి హామీ పథకంలో జరిగే బోగస్కి చెక్ పెట్టేందుకు జాతీయ మస్టర్ పర్యవేక్షణ సంస్థ యాప్ని తీసుకొచ్చిందని బాలాయపల్లి ఎంపీడీఓ నారాయణ తెలిపారు. ఉపాధి కూలీలందరూ తప్పనిసరిగా ఈకేవైసీ చేయించుకోవాలని ఆయన N3 news ద్వారా తెలియజేశారు.
మహాత్మాగాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో పనిచేసే కూలీలందరూ ఖచ్చితంగా ఈ కేవైసీ చేయించుకోవాలని బాలాయపల్లి ఎంపీడీఓ నారాయణ కోరారు. ఈ సందర్భంగా ఆయన తన కార్యాలయంలో N3 news తో మాట్లాడారు. ఉపాధి హామీ పథకంలో పనిచేసే కూలీల బోగస్ హాజరుకు ఒకరి బదులు ఒకరు పనికి రావడం లాంటి వాటికి చెక్ పెట్టేందుకు జాతీయ మస్టర్ పర్యవేక్షణ సంస్థ యాప్లో కూలీల వివరాలు, ఈ కేవైసీ నమోదు తప్పనిసరి చేసిందన్నారు. ఈ విధానంలో కూలీల జాబ్ కార్డులకు ఆధార్ని అనుసంధానం చేయడం జరుగుతుందన్నారు. దీని ద్వారా ఒకరికి బదులు మరొకరు పనికి వచ్చే అవకాశం ఉండదని తెలిపారు. మృతుల పేర్లు నమోదు చేసే అవకాశం ఉండదని చెప్పారు. మండలం పరిధిలో జాబ్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరూ టెక్నికల్ అసిస్టెంట్లు, ఫీల్డ్ అసిస్టెంట్ దగ్గర ఈ కేవైసీ చేయించుకోవాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో ఏపీఓ జ్యోతి, ఎన్ఆర్ఈజీఎస్ సిబ్బంది పాల్గొన్నారు.
ఉమ్మడి నెల్లూరు జిల్లా వ్యాప్తంగా స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో భాగంగా థీమ్ క్లీన్ ఎయిర్ ర్యాలీని ప్రజాప్రతినిధులు, అధికారులు నిర్వహించారు. ప్రజలందరూ మొక్కలు నాటి కాలుష్యాన్ని నివారించాలని పిలుపునిచ్చారు.
స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా నెల్లూరు జిల్లా వింజమూరు పట్టణంలోని బాలుర ఉన్నత పాఠశాల నుండి స్థానిక పంచాయతీ వరకు అధికారులు, ప్రజాప్రతినిధులు, విద్యార్థులు సైకిల్ ర్యాలీ నిర్వహించారు. పరిశుభ్రత, చెట్లు నాటడంపై ప్రజలకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ శ్రీనివాసులరెడ్డి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా ఈ రోజు మూడో శనివారం స్వచ్ఛమైన గాలి, పరిశుభ్రమైన వాతావరణం అనే అంశంతో ఈ ర్యాలీ నిర్వహిస్తున్నట్లు ఆయన తెలియజేశారు. వాతావరణంలో సంభవిస్తున్న ప్రధాన సమస్య గాలి కాలుష్యం. ఈ కాలుష్యాన్ని అధిగమించేందుకు చెట్లను విరివిగా నాటడం వంటి ప్రక్రియను చేపట్టాలని తగు సూచనలు చేశారు. ప్రతి ఒక్కరూ వారి అవసరాల మేరకు సైకిల్ను ఉపయోగించుకుంటే కొంతమేర పరిసరాలు శుభ్రంగా ఉంటాయని వివరించారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ ఈవో రామారావు, మండల కన్వీనర్ నరసారెడ్డి, జనసేన అధ్యక్షులు సత్యనారాయణ, మధు, శ్రీనివాసులు, ఇతర నాయకులు, ఉపాధ్యాయులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా అక్టోబర్ మాసం క్లీన్ ఎయిర్ థీమ్ కార్యక్రమాన్ని నెల్లూరు జిల్లా కోవూరు మండల కార్యాలయంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో డీఎల్పీఓ రమణయ్య పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రతిజ్ఞ చేసి విద్యార్థులతో కలిసి సైకిల్ ర్యాలీ చేపట్టారు. డీఎల్పీఓ రమణయ్య మాట్లాడుతూ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా ప్రత్యేకంగా ఎయిర్ పొల్యూషన్ కార్యక్రమాన్ని చేపట్టామని చెప్పారు. ఫ్యాక్టరీల వల్ల వచ్చే పొగగాని, వాహనాల నుంచి వచ్చే పొగ వల్ల, కాగితాలు కాల్చడం వచ్చే పొగ వల్ల గాని పొల్యూషన్ అయ్యి ప్రజారోగ్యం పూర్తిగా దెబ్బతింటుందన్నారు. చెట్లను పెంచి ప్రజల ఆరోగ్యాన్ని కాపాడేందుకు పచ్చని వాతావరణాన్ని తయారు చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో sarpanch Vijaya, MPDO Srihari, deputy MPDO Srinivasulu, panchayat secretary Srinivasarao, ward మెంబర్లు అశోక్ కుమార్, పంచాయతీ సిబ్బంది, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు. పరిశుభ్ర రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ను తీర్చిదిద్ది దేశంలోనే అగ్రగామిగా నిలపాలని ఎన్డీఏ కూటమి ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది.
దీనికోసం ప్రతి నెల మూడో శనివారం స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివాస్ కార్యక్రమాన్ని ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తోంది. ఈ కార్యక్రమంలో భాగంగా బాలాయపల్లి మండల కేంద్రంలో MPDO Narayana, SI Gopi, APM Kiran ఆధ్వర్యంలో పరిసరాలు పరిశుభ్రత, వాయు కాలుష్యం గురించి అవగాహన కార్యక్రమం స్వచ్ఛ భారత్ ప్రతిజ్ఞ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మండలంలోని అన్ని గ్రామ పంచాయతీల్లో స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివాస్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారని తెలిపారు. వాయు కాలుష్యాన్ని తగ్గించడం వల్ల ఆరోగ్యవంతమైన సమాజాన్ని నిర్మించవచ్చన్నారు. స్వచ్ఛమైన గాలి కోసం విరివిగా చెట్లు నాటాలని, నడవడం, సైకిలింగ్ చేసేందుకు అవకాశం ఉంటుంది అన్నారు. ఈ కార్యక్రమంలో deputy MPDO T Ramakrishna, AO DJ Vineel Kumar, panchayat కార్యదర్శి లీలావతి, పోలీస్, వెలుగు సిబ్బంది, ఆశా కార్యకర్త తదితరులు పాల్గొన్నారు.
హయ్యర్ బస్సు యజమానులు ఆర్టీసీ అధికారులు కుమ్మక్కై తమను ఇబ్బందులు పెడుతున్నారని హయ్యర్ బస్సు డ్రైవర్లు ఆరోపిస్తున్నారు. తమను వెంటనే ఆన్ కాల్ డ్రైవర్లుగా తీసుకోవాలని డిమాండ్ చేశారు. కావలి ఆర్టీసీ బస్టాండ్లో ఆందోళనకు దిగారు.
నెల్లూరు జిల్లా కావలి ఆర్టీసీ బస్టాండులో హయ్యర్ బస్సు డ్రైవర్లు నిరసన వ్యక్తం చేశారు. తమను ఆన్కాల్ డ్రైవర్లుగా తీసుకోవాలని డిమాండ్ చేశారు. వీరి ఆందోళనకు సిఐటియు నాయకులు మద్దతుగా నిలిచారు. తాము హయ్యర్ బస్సు డ్రైవర్లుగా 15 సంవత్సరాలుగా కావలి ఆర్టీసీ బస్టాండులో పనిచేస్తున్నట్లు చెప్పారు. కానీ ఆటో డ్రైవర్లు, ట్రాక్టర్ డ్రైవర్లకు 2-3 రోజులు శిక్షణ ఇచ్చి ఆన్కాల్ డ్రైవర్లుగా ఉపయోగిస్తున్నట్లు చెప్పారు. తమకు న్యాయం చేయాలని ఎన్నిసార్లు డిపో అధికారులను కోరినా పట్టించుకోవడం లేదన్నారు. చివరకు తాము ఇతర డిపోలకు వెళ్లేందుకు ప్రయత్నించినా అక్కడి డిపో అధికారులకు తమను తీసుకోవద్దని కక్షపూరితంగా వ్యవహరిస్తున్నట్లు చెప్పారు. ఈ సందర్భంగా సిపిఎం ప్రధాన కార్యదర్శి పెంచలయ్య, డ్రైవర్లు హరి, శివలు N3 news తో మాట్లాడారు. ప్రభుత్వం ఆన్కాల్ డ్రైవర్లను తీసుకోవాలని జీవో ఉన్నా అసిస్టెంట్ మేనేజర్ కల్పన నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని, శ్రమదోపిడీ చేస్తున్నారని వాపోయారు.
ఆన్ కాల్ డ్రైవర్లుగా తీసుకోమని చెప్పి ప్రభుత్వం ఒక జీవోనిచ్చింది. సర్వీసులో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా, ఆసక్తి చూపినటువంటి డ్రైవర్లందరినీ కూడా ముందు ఆన్ కాల్ డ్రైవర్లుగా తీసుకోవాలి. ఈ మేనేజ్మెంట్ తీసుకోకుండా, ఆర్టీసీ మేనేజ్మెంట్ ఇప్పుడు ఆర్టీసీ మేనేజ్మెంట్ తీసుకోకుండా ముందు సర్వీసులో ఉన్నటువంటి వాళ్ళకి, వాళ్ళు ఆసక్తి కలిగినటువంటి వాళ్ళకి ముందు ఆన్ కాల్ డ్రైవర్లకు ఇవ్వాలి ఆర్టీసీ మేనేజ్మెంట్. అట్లా ఇవ్వకుండా వీళ్ళనందరినీ కూడా తక్కువ జీతాలతో శ్రమ దోపిడీ చేస్తూ, వీళ్ళ మాత్రం నెల్లూరు, ఒంగోలు తిప్పి తక్కువ జీతాలు ఇస్తూ, వాళ్ళని మాత్రం ఆన్ కాల్ డ్రైవర్లుగా కొత్త వాళ్ళని తీసుకొచ్చి పెట్టుకొని ఈ మేనేజ్మెంట్ అట్లా పెట్టుకోవటంలో ఉన్నటువంటి అర్థం ఏంటి? ఇప్పుడు సర్వీసులో ఉన్నారు, 10-15 ఏళ్లుగా తక్కువ జీతాలతో పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళకి ఎక్కువ జీతాలు వచ్చేటువంటి పరిస్థితిని కల్పించాలి మేనేజ్మెంట్. వాళ్ళని ఆనకాల డ్రైవర్లుగా తీసుకోవాలి. వీళ్ళ మాత్రం తక్కువ జీతాలుగా తీసుకొని తక్కువ జీతాలు ఇస్తూ కొత్త వాళ్ళని తీసుకొచ్చి పెట్టి వాళ్ళని ఆన్కాల్ డ్రైవర్లుగా తీసుకొని ఎక్కువ జీతాలు ఇవ్వటం ఏంటి?
కేవలం రాజకీయ ఒత్తిళ్లతోనే తమపై కక్ష కట్టి ఇబ్బందులకు గురి చేస్తున్నారని వెంకటరమణ ఆవేదన వ్యక్తం చేశారు. ఎస్పీ, కలెక్టర్, స్థానిక పోలీసులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోకపోవడం బాధాకరమన్నారు.
నెల్లూరు జిల్లా అనంతసాగరం మండలం చీపురాలపల్లి గ్రామానికి చెందిన వెంకటరమణ తన ఇంటి ఎదుట కంకర తోలుతున్నాడు. ఆ కంకరను తొలగించాలని కొందరు అధికారులు ప్రయత్నిస్తున్నారు. తమ రోడ్డు వివాదంలో అధికారులు అత్యుత్సాహం చూపడం భావ్యం కాదని బాధితుడు వెంకటరమణ ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికే దీనిపై కలెక్టర్, ఎస్పీ, స్థానిక పోలీసులకు కూడా ఫిర్యాదు చేశామని, అయినా తమకు ఎలాంటి న్యాయం జరగలేదని వాపోయారు. ఈ సందర్భంగా వెంకటరమణ N3 news తో మాట్లాడారు. గొడవకు కారణమైన సాక్ష్యాలను అధికారులు తారుమారు చేసేందుకు ఎంపీడీఓ, ఈఓపీఆర్డీ అధికారులు వచ్చారన్నారు. తొలగించేందుకు ప్రయత్నిస్తుండగా తన తల్లి అడ్డు రావడంతో ఆమెను కూడా కనికరం లేకుండా ఇబ్బంది పెట్టారన్నారు. తన తల్లి ఆత్మహత్య చేసుకుంటాను, సాక్ష్యాలను తారుమారు చేస్తే అని వారించడంతో అధికారులు అక్కడి నుంచి వెళ్లిపోయారు. సాక్ష్యాలను తారుమారు చేయడంలో అధికారులు చూపిన చొరవ న్యాయం చేయడంలో ఎందుకు వెనకడుగు వేస్తున్నారని ప్రశ్నించారు. రాజకీయ ఒత్తిళ్లతోనే తమపై కక్షగట్టి న్యాయం చేయలేకపోతున్నారని ఆయనన్నారు. తన తల్లిపై దాడి చేసిన వారిపై, వారికి సహకరించిన అధికారులపై ఆధారాలతో సహా కోర్టును ఆశ్రయిస్తామని చెప్పారు.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
సోషల్ మీడియాలో ఆడియోపై స్పందించిన మంత్రి నారాయణ, వర్మను జీరో చేశామనే వ్యాఖ్యలపై క్లారిటీ. థీమ్ క్లీన్ ఎయిర్ ర్యాలీలో పాల్గొన్న కలెక్టర్ హిమాంశు శుక్లా, ప్రతి ఒక్కరూ మొక్కలు నాటాలని పిలుపు. దారకానిపాడులో హత్య ఘటనపై స్పందించిన ఎమ్మెల్యే ఇంటూరి, లక్ష్మీనాయుడు భార్యకి ఉద్యోగం ఇప్పిస్తానని హామీ. మరోసారి మానవత్వం చాటుకున్న రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి, రోడ్డు ప్రమాదంలో గాయపడ్డ వ్యక్తికి సపర్యలు.
ఇవి బులెటిన్ల వార్తలు. చూస్తూనే ఉండండి N3 TV.